సార్ సార్ నమస్తే సార్.
ఆ, ఎవరు మీరు?
సార్ మేం సార్ మీరు షోరూమ్కి వచ్చేసి ఫైనాన్స్ మీద బండి తీసుకున్నారు కదా ఫైనాన్స్ ఏజెంట్ వాళ్ళం సార్.
ఆ, ఏమి ఇప్పుడు ఏమి ఇట్లా వచ్చినావు?
సార్ ఫస్ట్లో మీరు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకున్నారు సార్. సిక్స్ మంత్స్ అవుతుంది సార్ ఒక్క కంతు కూడా కట్టలేదు సార్ మీరు ఏం సార్ బండి పోయిందా మరి కంప్లైంట్ ఇవ్వండి సార్ బండి పోతే ఆ?
ఉం. బండి పోయింది బండి పోయింది ఆ, అట్లా పోలే బండి ఒకటేసారి పోలే మొన్న సప్తగిరి సర్కిల్ కాడ పెట్టింటున్నా అప్పుడు ఒకడు వచ్చి ఇంజన్ కొట్టేసినాడు మళ్ళీ వచ్చి ఆడ ధర్మారం బస్ స్టాండ్లో ఒకసారి పెట్టింటే ఆడ రెండు చక్రాలు కొట్టేసినారు ఏం చేయాలని చెప్పి ఇంటి ముందర తీసుకొచ్చి చాసీస్ పెట్టింటే చాసీస్ చాసీస్ ఒకటి ఎత్తపోయినాడు అంత కలిపిపోతే పో- పోలీసు వాళ్ళు తీసుకుంటారు లేకపోతే నేనేం చేసేది అంతే కదా సార్.
ఆ? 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 ఆ?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
ఏ ఏం మాట్లాడుతున్నావు? అట్లా మాట్లాడతావు నువ్వు? బండి లోన్ తీసుకున్నాక ఖచ్చితంగా అమౌంట్ కట్టాలా. నా బండి పోయింది, అది పోయింది, చాసీ పోయింది, ఇంజిన్ పోయింది, గొట్టం పోయింది అంటే ఎట్లా? నీ మీద కేసు పెట్టడానికి వచ్చినాడు ఆయన.
అయ్యో, బండి పార్ట్లు పార్ట్లు ఎత్తకపోతే నేనేం చేసేది ఉంది సార్? భలే ఉన్నారు మీరు. ఆ బండి అంతా ఒకటేసారి పెట్టి పోలీస్ స్టేషన్ పోతా అంటే ఇదిగోపా బండి లేదు, ఆ పార్ట్లు కూడా లేవు, ఏం చేసుకుంటావు చేసుకో, నాకేం సంబంధం లేదు, నా నేనైతే డబ్బులు కట్టను.
సార్ దయచేసి అట్లా అనద్దండి సార్, మీరు నా ఉద్యోగం పోతుంది సార్. మిమ్మల్ని నమ్మి నేను బండి ఇచ్చినాను సార్, ఇప్పుడు కంతులు కట్టకపోతే అంతే సార్. మీరు ప్లీజ్ సార్ కట్టండి సార్, మీరు ఎట్లా ఒకటి కట్టండి సార్. మీరు ఎంత కడతారు సార్ ఇప్పుడు? Sir please sir please sir
ఏ, అదే బే, భలే ఉన్నావు కానీ బండే లేదు బా, బండి అంతా పార్ట్లు పార్ట్లు కొట్టేసినారని చెప్తే నువ్వు మళ్ళీ వచ్చి కంతులు కట్టు అది ఇది అంటే నీ ఉద్యోగం పోతే నాకేం సంబంధం? నాకు సంబంధమే లే. అయినా కొత్త మోడల్స్ ఏమన్నా వచ్చినాయా? కొత్త మోడల్స్ వచ్చింటే చెప్పు, మళ్ళీ కొత్త బండి తీసుకుంటా, దానికి కంతులు కడతాలే.
నాయన మహాన్ బాబా నీకు దండాలు. ఒక బండి ఇచ్చే నీ ఇంటి చుట్టుకారం తిరగలేక చచ్చిపోతున్నాను, ఇంకోటి కొత్త మోడల్ వచ్చింటే నువ్వు మళ్ళీ ఈఎంఐలో బండి తీసుకుని అది నాకు కంతులు కడతావా? అమ్మా నాకంటే తిక్క నా కొడుకు ఇంకా ఎవరు దొరకలేదా నీకి?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
రే వాడు ఉద్యోగం పోతుంది లబోదేమని మొత్తుకుంటా అంటే నీకు comedy ఉంది నీకు? నిజం చెప్పురా, బండి మొత్తం అన్ని పార్ట్స్ పార్ట్స్ అమ్మేసినావు కదా నువ్వు. రే మొత్తం లెక్కంతా కట్టకపోయినావు అనుకో, బొక్కలేసి మక్కలు ఎరగొడతా నిన్ను.
ఏం సార్ బుక్కలేకేస్తారా సార్? స్టేషన్లోకి వేస్తే నాకు fish biryani mutton biryani chicken biryani egg biryani అన్నీ పెట్టించాను సార్.
ఏందిరా మంచోనికి లోన్ ఇచ్చినారు, ఈయన బొక్కలేకేస్తే ఈయనకి అయ్యే ఖర్చు అంతా మళ్ళీ నువ్వు భరించాల్సి వస్తుంది, చూస్తావా?
చూడు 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 ఆ, నాకు బిర్యానీ పెట్టించాలి చూడు ఫిష్ బిర్యానీ కూడా పెట్టించాలి
చూడు.
సార్ ఆయన మీద కేసు వద్దు ఏమీ వద్దు పోదాం రండి సార్.
పోండి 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 పోండి. అమ్మాయి వెళ్ళిపోయారు ఇలా. బండి డైరెక్ట్ ఎవరికి అమ్ముదామన్నా కూడా లోన్ అని చూపిస్తుందంటే అందుకే నేను పార్ట్లు పార్ట్లు చేసి అమ్మేసిన టైర్లో కనుక ఇంజిన్ ఒకనికి చాసెస్ ఒకనికి, ముందర హ్యాండిల్ ఒకనికి అన్ని రకరకాలుగా అమ్మేసిన. ఉమ్, ఇవి మీరు కూడా ఇట్లే చేయండి.